నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పారిశుద్ధ్యంపై ప్రజల అవగాహన పెంచడానికి నాటక ప్రదర్శనలు. కమిషనర్ ఎన్.మౌర్య. పారిశుద్ధ్యంపై ప్రజల అవగాహన పెంచడానికి నాటక ప్రదర్శనలు చేస్తున్నామని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య అన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్లో భాగంగా నగరపాలక సంస్థ పరిధిలోని ప్రకాశం పార్క్, వైకుంఠపురం ఆర్చ్ తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై అవగాహన కల్పిస్తూ నాటక ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్.మౌర్య మాట్లాడుతూ సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో ప్రజలందరూ పాల్గొని పారిశుద్ధ్యంపై అవగాహన పెంచుకోవాలని అన్నారు. మన ఇళ్లలోనే కాకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. పారిశుద్ధ్యంలో లోపాలు ఉంటే సరిదిద్దుకునేందుకు సంవత్సరంలో 2 వారాల పాటు దేశం మొత్తం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. పచ్చదనం, పరిశుభ్రత గురించి తెలుపుతూ నగరంలో పలు చోట్ల అవగాహన కల్పిస్తూ నాటక ప్రదర్శనలు చేస్తున్నామని అన్నారు. తడి, పొడి చెత్త వేరు చేసి ఇవ్వడం వలన కలిగే లాభాలు తెలుపుతూ చిన్నారులు ప్రదర్శించిన నాటకం విశేషంగా ఆకట్టుకుంది. స్వచ్ఛ భారత్పై విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, నృత్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, health officer doctor Yuva Anvesh, RO Sethu Madhav, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, మెప్మా కృష్ణవేణి, మస్తాన్, మిమిక్రీ కళాకారుడు విజయ్ కుమార్, వే ఫౌండేషన్ అంకయ్య తదితరులు ఉన్నారు.
స్వచ్ఛ తిరుపతి రోడ్లపైన షాపుల బయట చెత్త వేయడం ఆపేద్దాం. పండుగ ఏదైనా పరిశుభ్రత పాటిద్దాం. స్వచ్ఛత ఆచారంగా భవిష్యత్తును మార్చేద్దాం. హక్కులతో పాటు మన కర్తవ్యాన్ని గుర్తిద్దాం. ప్లాస్టిక్ డస్ట్ ఫ్రీ జోనుగా తిరుపతిని చేసేద్దాం. స్వచ్ఛ సర్వేక్షణలో నగర సంరక్షణలో అడుగు అడుగు కలిపేద్దాం, ప్రగతి బాట పయనిద్దాం. తడి చెత్తను పొడి చెత్తను వేరు వేరుగా చేసేద్దాం. స్వచ్ఛ తిరుపతి, స్వచ్ఛ తిరుపతి. చెత్తని ఎరువుగా చేసి హరితహారమే సృష్టి. వేరు వేరు చేద్దాం తడిసిన చెత్త పొడి చెత్త, పవిత్రతను కాపాడే అలవాటు చేసుకుందాం.
భక్తి ఎంత ఉందో మనకు బాధ్యతంత ఉంది. స్వచ్ఛతనే యజ్ఞంపై కంకణం కట్టుకుందాం.
పుణ్యక్షేత్రమైన తిరుపతి కీర్తి పెంచుదా, నేలపైన కుంభంగా కలిసి మలచుదా. శుభ్రతనే మన దైవంగా తలచి మసలుగా భవితలోన ఇదే స్ఫూర్తిని మనం నిలుపుదా. స్వచ్ఛ సర్వేక్షణ మన మంత్రం, స్వచ్ఛ సర్వేక్షణ మన లక్ష్యం. ఊరు వాడ తిరిగి చాటిద్దాం, భవితలోన స్ఫూర్తిని నింపుదా.
ఇదిగో అమ్మాయి ఇట్రా. నువ్వేంది తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేయలేదు?
హే అమ్మా ఇలారా, నువ్వు వాళ్ళ దగ్గర ఎందుకు వేస్తున్నావు? నా దగ్గర వేయి, నేను సపరేట్ చేయమని అడగను.
ఏ నువ్వు ఆగు. తడి చెత్త పొడి చెత్త వేరు చేయడం వల్ల తడి చెత్త వల్ల చెట్లకి ఎరువు లభిస్తుంది కాబట్టి మేమే గొప్ప.
డ్రై వేస్ట్ ని రీసైకిల్ చేయడం వల్ల వస్తువులని తిరిగి వాడచ్చు. అలాగే మాలాంటి డస్ట్ బిన్స్ వల్ల ప్రభుత్వానికి కోట్లాది ఆదాయం మిగులుతుంది.
హే, మీరు ఎన్ని చెప్పినా నా దగ్గరే అందరూ కుప్ప వేస్తారు.
బా స్మెల్ వస్తుంది. మనుషులకి తడికి పొడికి తేడానే తెలియదు. బా మనుషులకి ఎప్పుడు బుద్ధి వస్తుందో, తడికి పొడికి తేడా తెలుసుకోకుండానే వేస్తారు.
చూసావారా ఎలా తిట్టుకొని పోతున్నారో? ఇలా అయితే ఎలారా?
నిజమేరా, వాళ్ళ ఇంట్లో సపరేట్ చేసుకొని వస్తే అతనికి ఇలా జరిగేది కాదు కదా.
రే మన సమాజంలో నిజంగా హ్యూమన్స్ కి హ్యుమానిటీయే లేదురా.
నిజమేరా.
మీరు ఎన్ని చెప్పినా వాళ్ళు సపరేట్ చేయరు. They are very busy.
భారతదేశంలో స్వచ్ఛ భారత్ సాధ్యం.
సాధ్యం. ఏ కదం స్వచ్ఛ భారత్ కి ఔర్ ఒక అడుగు శుభ్రత వైపు.
స్వచ్ఛతకి ఔర్ ఏక్ కదం.
ఒక అడుగు శుభ్రత వైపు.
కొంచెం బాగా చూస్తే మన ప్రియతమ
పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరికి కర్తవ్యం.
వెరీ గుడ్, గాంధీ గారు కొంచెం కన్ఫ్యూజ్ అయినారు పాపం. Okay, very good. మన మోడీ గారు కూడా చెప్పారు, మీరు చూస్తుంటారు చిన్నప్పుడు మోడీ గారు మరి ఉన్నారు ఆ ఎల్లో షర్టు, ఇటే క్లాప్ చేయండి. Thank you very much.
తెలుసు, ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ మనము 2 వీక్స్ సెప్టెంబర్ 17 నుంచి చేస్తున్నాము. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు. మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు కూడా అందరూ డ్వాక్రా గ్రూప్స్ మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు క్లీన్లీనెస్లో. సో అందులో భాగంగానే ఈ స్ట్రీట్ ప్లే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ అయితే వేస్ట్ టు ఆర్ట్ చేసాము, మ్యారథాన్ 3K run చేపించాము, దాని తర్వాత పీపీఈ కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా ముఖ్య ఉద్దేశం ఈరోజు స్ట్రీట్ ప్లే ముఖ్య ఉద్దేశం కూడా ఈ అవగాహన కల్పించడం కోసం. మనం ఎందుకు ఈ స్వచ్ఛతా హి సేవ అని Government of India programme start చేసిందంటే, మనము ప్రతిరోజు శానిటేషన్ చేస్తాము, కానీ దాంట్లో లోపాలు ఉంటాయి. మనము పూర్తిగా మన పరిసరాలను క్లీన్ చేయము. అలాగే మన వంతు మనము మన ఇల్లు, మన ఆఫీస్లో మన వంతు మనం క్లీన్ చేసుకుంటాం, కానీ చుట్టుపక్కల క్లీన్ చేయము. సో ఇవన్నీ కూడా ఒక బాధ్యతగా ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది గవర్నమెంట్ బాధ్యత, కార్పొరేషన్, శానిటేషన్ డిపార్ట్మెంట్ బాధ్యత ఒకటే కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత. క్లీన్లీనెస్, శానిటేషన్ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత అనే అవగాహన కల్పించడం కోసము మనం ఈ స్వచ్ఛత ఈ సేవ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా మనము మీరు అందరూ ఉన్నారు కాబట్టి ఈ ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాశం పార్కే చూసుకుంటే, నేను ఒకసారి విజిట్ చేసినప్పుడు మార్నింగ్ ఎక్కడంటే అక్కడ చెత్త, అంటే ఈ ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ ఉన్నాయి. అలాగే వాష్రూమ్స్ క్లీన్ గా లేవని కంప్లైంట్ చేశారు. చెట్లు విపరీతంగా పెరిగిపోయి ఉండడము. సో మా స్టాఫ్ ని అలర్ట్ చేసి మేము చేయడం జరుగుతుంది. కానీ ఈ చెత్త పడేయడం ఎక్కడంటే అక్కడ రోడ్లలో పడేయడం మాత్రము అది మనకి మనకి బిహేవియరల్ చేంజ్ వస్తే తప్ప, ఎందుకంటే మనం రోజు మార్నింగ్ ఈవినింగ్ క్లీన్ చేసినా ఇప్పుడు నైట్ ఆఫ్టర్నూన్ క్లీన్ చేసి వెళ్తారు శానిటేషన్ వర్కర్స్, నైట్ అంతా చెత్త వేసేసి ఉంటారు. మార్నింగ్ వచ్చేసరికి ఆ జీవీపీ పాయింట్లని వీధిలో ఒక చెత్త కుప్ప కనిపిస్తా ఉంటది. అది ప్రతి ఒక్కరిలో అవగాహన వస్తే తప్ప, ఎందుకంటే ఇంటింటికి ఆటోస్ కూడా వస్తున్నాయి, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి. మా సైడ్ నుంచి ఏమైనా ఉంటే రెక్టిఫై చేస్తున్నాము, నైట్ కూడా శానిటేషన్ పెట్టాలని చూస్తున్నాము. బట్ మీ సైడ్ నుంచి కొంచెం టైం తీసుకొని మనము తడి చెత్త పొడి చెత్త రెండు సపరేట్ చేసుకొని ఇస్తే బాగుంటది. అలాగే ఈ డ్రైన్స్ అనేవి కూడా మనము ఈ కాలువలలో చెత్త ఊడుకుపోవడం వల్ల వర్షాలు వచ్చినప్పుడు నిండిపోయి మ్యాన్ హోల్స్, కాలువలు విపరీతంగా నీళ్లు ఒక గంట 2 గంటలు నిల్వ ఉండిపోతున్నాయి. చాలా ఏరియాస్ లో అది జరుగుతుంది. మనం డ్రైన్లు వైడెన్ చేయడం ఒక కారణం, బట్ చెత్త ఉండడం వల్ల. సో దాంట్లో వేయకూడదు అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చెత్త డ్రైన్స్ లో వేసేయడము, బాటిల్స్ అవన్నీ వేయకుండా ఉండాలి. సో మీరు కూడా అవగాహన కల్పించాలి. మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా ప్రతి మహిళ నియర్లీ 8 మంది, ఒక 10 మంది మహిళలు 8 మంది ఈ గ్రూప్లలో ఉంటారు. కాబట్టి మీరు మీ గ్రూప్ సంఘాలు పెట్టుకున్నప్పుడు మీరు అవగాహన కల్పించాలి. శానిటేషన్ అనేది ప్రతి ఒక్కరి బాధ్యతను కల్పించాలి. అలాగే పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి I don't want waste time. So ఈ స్ట్రీట్